హలో అండి, నేను నూర్జహాన్. చూసారా చిక్కుడు ఇప్పుడు ఎండల్లో మన తీగ చిక్కుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు మొదలైద్దండి. ఎంత బాగా పూతొచ్చింది, ప్రతి మొక్కకి ఫ్లవర్స్. అదిగోండి చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుడు నేను అదిగోండి టబ్బు, బ్లాక్ టబ్బులో చాలా చుట్టూతా విత్తనాలు నాటేశాను. ప్రతి మొక్కకి పూత స్టార్ట్ అయిపోయింది, ప్రతి మొక్క. ఇదిగోండి ఇలా మనకి తీగ జాతి ఇక అయిపోతుంది అనుకున్న టైంలో ఇక మనం చిక్కుడు, ఈ చెట్టు చిక్కుడు నాటుకోవాలి. చెట్టు చిక్కుడు నాటుకుంటే అవి మనం ఇంకా కోసుకుంటూనే ఉంటాం, ఇవి మొదలైపోతాయి అన్నమాట. మేకి మీకు కాయ మొదలైపోద్ది. చాలా చక్కగా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగుందో, తెల్లగా వైటు గ్రీను, హైట్ పెరగవు, చిన్న చిన్న చెట్లకే కాయలు కాస్తాయి. సైడ్ చూడండి, మళ్ళీ సైడ్ పూత స్టార్ట్ అయింది. అట్లా పూత వచ్చినప్పుడు మీకు చూపించాను కదా. అవిగోండి కాయలు చూసారా, కండెలు కండెలు వస్తున్నాయి. 1 మంత్ కరెక్ట్గా కాయ స్టార్ట్ అయింది. ఇదిగోండి గుత్తులు గుత్తులు. మళ్ళీ పూత. మనము నేను చెప్పాను కదా, మార్చిలో మనకి తీగ జాతులు అయిపోయిన తర్వాత ఏప్రిల్లో ఈ విత్తనాలు నాటుకుంటే మీకు మే జూన్కి కాయలు కోసేసుకోవచ్చు, మేలోనే కాయలు కోసుకోవచ్చు. అదిగోండి మట్టి చూపిస్తున్నా మీకు. 4 ఇంచుల మట్టిలో ఇన్ని మొక్కలు. నాకు ప్లేస్ లేనందువల్ల ఒక టబ్బులో వేసి అలా పెట్టేసేసాను. అదిగోండి అదే ఒక్కొక్క మొక్క కనుక నాటుకుంటే గ్రో బ్యాగులో కానీ ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క నాటుకుంటే చెట్టు నిండా కాయలేనండి.
చెట్టు చిక్కుడు చూసారా, పూత పిందె. ఈ కాయలన్నీ కోసేస్తే మళ్ళీ పూత మొదలైపోద్ది. అట్లా మనం ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ దాకా మనం కాయలు కోసుకోవచ్చు. మళ్ళీ చలికాలం మొదలుగానే మనకి తీగ జాతులు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అలా ప్లాన్ చేసుకొని మనం సంవత్సరం అంతా చిక్కుడు తినేలా ప్లాన్ చేసుకోవచ్చండి. తీగ జాతులు అవ్వగానే ఇవి వేసేసుకోవాలి. మార్చిలో వేసుకుంటే విత్తనాలు ఇంకా చక్కగా ఏప్రిల్లో పూత స్టార్ట్ అయ్యిద్ది, మేలో కాయ మొదలైపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా జూన్, జూలై, ఆగస్టు దాకా మనం కాయలు కోసుకోవచ్చు. ఓకేనా? ఇలా తీగ జాతి అయిపోగానే చెట్టు చిక్కుడు నాటుకోండి. చూసారా, ప్రతి చెట్టుకి కాయ వచ్చేసింది. నేను ఎంత ఇన్ని మొక్కలు నాటాను ఇంత చిన్న టబ్బులో, పూత వస్తుందో కాయ వస్తుందో లేదో అనుకున్నాను. కానీ చూడండి, ప్రతి మొక్క బలంగా పెరిగింది. ఇంతవరకు నేనేమి ఇవ్వలేదండి. నాటినప్పుడు సాయిల్ మిక్స్ ఎలా కలిపి నాటానో అలాగే ఉంది చూడండి. ఇంకేం లేదు, ఓన్లీ వాటర్. ప్రతిరోజు వాటర్ పోసాను అంతే. అందుకే మీకు వివరంగా చూపిద్దామని చూపిస్తున్నాను. 100 రూపీస్ టబ్బు, పెద్ద సైజు టబ్బులో నాటిన మొక్కలు. ఎన్ని మొక్కలు నాటానో చూసారా? దగ్గర దగ్గర 25 మొక్కల పైనే ఉన్నాయి. అయినా ప్రతి మొక్క కాయ కాసింది.